Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈ రోజైతే అలేఖ్య ఆదిత్యకైతే నేను ఇక అలేఖ్యనని నాకు గతం గుర్తుకు వచ్చిందని నిజం చెప్పేస్తుంది. ఇక ఆదిత్య ఏం చేయబడుతున్నాడో తెలుసుకోవాలంటే ఇక వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆనందితో అయితే చనువుగా ఉంటుంటాడు ఇక ఆదిత్య అయితే. ఇక ఆనందిని బాధ పెట్టినందుకు ఇక ఆనందికి ఒక సర్ప్రైజ్గా ఒక చోట డెకరేషన్ చేసి ఇక అక్కడ కూర్చొని ఒకే కూల్ డ్రింక్లో ఇక రెండు స్ట్రాలు వేసుకొని ఇక తాగుతూ ఉంటారు. అది చూసిన జీవన ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి, వీళ్ళిద్దరిని ఎంత విడదీయాలనుకున్నా మళ్ళీ కలిసిపోతున్నారు. వీళ్ళిద్దరిని ఎప్పటికీ విడదీయాలనుకుంటున్నాను, కానీ వాళ్ళు ఎప్పటికీ కలిసిపోయేలా ఉన్నారే. ఈ దివ్య ఏం చేస్తుంది? ఈ అలేఖ్య ఈ అలేఖ్య వల్లే ఇదంతా. తను ఆదిత్యని ప్రేమిస్తున్నానని చెప్పింది, కానీ ఆదిత్య కోసం కొంచెం కూడా తపన చేయడం లేదు. ఇక ఆదిత్య కోసం నేను బ్రతుకుతాను, ఆదిత్య నా మెడలో తాళి కట్టాలి అని అంటూ ఉందే, కానీ వాళ్ళిద్దరూ అలా కలిసిపోతుంటే ఇక చక్కగా రూమ్లో కూర్చొని ఉంటుంది అని ఇక వెంటనే జీవన అయితే అలేఖ్య రూమ్లోకి వెళ్తుంది. అప్పుడే ఇక అలేఖ్య జీవన చూసి రా జీవన అని అంటూ ఉంటుంది. ఏంటి నీ గురించి పట్టించుకొని నేను చెంపదెబ్బలు తింటున్నాను, కానీ నువ్వు మాత్రం ఇక సైలెంట్గా అలానే కూర్చుండిపోతున్నావు, అక్కడ కొంపలు మునిగిపోతున్నాయి అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఏంటి జీవన, ఏం జరిగింది, కొంపలు మునిగిపోవడం ఏంటి అని అలేఖ్య అంటూ ఉంటుంది. అక్కడ చూద్దు పద అని ఇక జీవన అయితే అలేఖ్యని తీసుకొని ఆనంది ఆదిత్యలు ఒకే కూల్ డ్రింక్లో రెండు స్ట్రాలు వేసుకొని తాగడం చూపిస్తుంది. ఒక్కసారే ఇక అలేఖ్య అయితే షాక్ అయిపోతుంది. ఏంటి జీవన, వీళ్ళిద్దరూ ఇంత చనువుగా ఉండడం ఏంటి, ఒకే కూల్ డ్రింక్లో ఇద్దరు రెండు రెండు స్ట్రాలు వేసుకొని తాగుతున్నారు, ఇక వాళ్ళిద్దరూ కలిసిపోతున్నారు జీవన, ఇక వాళ్ళిద్దరూ కలిసిపోతే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. నువ్వు అలా కూర్చొని ఉంటే అదే జరిగిపోతుంది అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. నువ్వు ఇక తప్పని పరిస్థితి, ఖచ్చితంగా ఇక నువ్వు ఆదిత్యకి దగ్గర కావాలంటే, ఆదిత్య నీ మెడలో తాళి కట్టాలంటే నేను చెప్పిన పని చేయాలి ఖచ్చితంగా, ఇక అలా చేస్తేనే ఆదిత్య నీ దారిలోకి వస్తాడు అని ఇక జీవన అయితే చెప్తుంది. వెంటనే ఇక అలేఖ్య అయితే ఏంటి జీవన అది చెప్పు చేశాను అని ఇక అనగానే వెంటనే నువ్వు ఆదిత్యకి నేను అలేఖ్యనని నాకు గతం గుర్తుకు వచ్చిందని చెప్పేసాయి, ఇక ఆ తర్వాత నేను నిన్ను ప్రేమించాను ది ఆదిత్య, నీ కోసం ఇన్ని రోజులు ఎదురు చూశాను, ఇక నువ్వు నా మెడలో తాళి కట్టాలి అని బలవంతం చెయ్యి, అలా అయితేనే ఆదిత్య నీకు సొంతమైపోతాడు, లేకపోతే ఇక ఆనందికి దగ్గరైపోతాడు అని ఇక అంటూ ఉంటుంది ఇక జీవన అయితే. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఇప్పుడు నిజం చెప్పడం కరెక్టే అంటావా అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటి కరెక్టా అని అడుగుతున్నావు, ఇప్పుడు నువ్వు నిజం కనుక చెప్పకపోతే ఇక ఆదిత్య ఆనందులు కలిసిపోతారు, ఇక వాళ్ళిద్దరినీ ఎప్పటికీ నువ్వు విడదీయలేవు, వాళ్ళకు పిల్లో పిల్లగాడో పుట్టేస్తారు అని ఇక జీవన అంటూ ఉంటుంది. ఇక ఆనంది ఆదిత్యలను అలా చూసి ఇక అలేఖ్య కూడా నిజంగానే జీవన చెప్పింది కరెక్టు, ఇక నేను ఆదిత్యకి నిజం చెప్పవలసిందే అని ఇక అనుకొని వెంటనే ఇక అలేఖ్య అయితే ఒక చోటకి వెళ్తుంది. ఇక ఆదిత్య ఆఫీస్కి వెళ్తాడు. ఇప్పుడే మంచి సమయం, ఆదిత్య ఒంటరిగా ఉంటాడు. ఇక నేను గతం గుర్తుకు వచ్చిందని తనకి చెప్పేసేయాలి, ఇక నా మెడలో తాళి కట్టేలా చేసుకోవాలి అని ఇక అలేఖ్య అయితే అనుకుంటుంది. వెంటనే అలేఖ్య ఆదిత్యకి ఫోన్ చేస్తుంది. అప్పుడే ఇక ఆదిత్య, ఏంటి దివ్య ఈ టైంలో ఫోన్ చేసావేంటి, నేను ఆఫీస్లో వర్క్లో ఉన్నాను అని ఇక అంటూ ఉంటాడు. అప్పుడే ఇక లేదు ఆదిత్య, నేను ఇక అలేఖ్యనని నాకు గతం గుర్తుకు వచ్చింది ఆదిత్య, నేను ఇక్కడ ఉన్నాను, నేను ఎక్కడున్నానో ఇన్ని రోజులు నాకు తెలియలేదు, కానీ నేను ఇక్కడ ఒక చోట ఉన్నాను, వెంటనే నువ్వు అక్కడికి రావాలి అని ఇక అలేఖ్య అయితే చెప్పేస్తుంది. అప్పుడే ఇక అలేఖ్య ఏమీ తెలియనట్లు ఇన్ని రోజులు ఆదిత్య వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నట్లు తనకి తెలియనట్లు నటిస్తూ ఇక అక్కడికి రమ్మనైతే చెప్తుంది. అప్పుడే ఇక ఆదిత్య వెంటనే ఇక అలేఖ్య నేను రమ్మన్న చోటికి నువ్వురా అక్కడి నుంచి అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడు ఎందుకు ఆదిత్య, నేను ఉన్న చోట అడ్రస్ చెప్తాను కదా, నువ్వు అక్కడికే వచ్చేసేయ్ అని అనగానే వెంటనే ఇంట్లో ఈ విషయం చెప్తే ఖచ్చితంగా ఆనందికి తెలిసిపోతుంది. ఇక నేను ఆనందిని ఈ విషయాన్ని దాచిపెట్టడంలో ఇక ఆనంది నన్ను తప్పుగా అర్థం చేసుకుంటుంది. లేదు ఇప్పుడు ఆ ఇంట్లో ఇక అలేఖ్య నా ముందు నిల్చొని ఇక నాకు గతం గుర్తుకు వచ్చింది అని చెప్తే ఇక నేను ఏం చేయాలి, ఇక ఆదిత్యని ఆనందిని మోసం చేసిన వాడిని అవుతాను. లేదు ఆ ఇంట్లో చెప్పకూడదు, అలేఖ్యని బయటికి తీసుకువచ్చి తనకి నచ్చజెప్పి ఎలాగైనా అక్కడి నుంచి పంపించేయాలి అని ఇక ఆదిత్య అనుకొని అలేఖ్య నువ్వు నేను చెప్పిన చోటికి రా అని ఇక ఆదిత్య చెప్తాడు. సరే ఆదిత్య అని ఇక అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే అడ్రస్ చెప్తాడు. ఇక అక్కడికైతే అలేఖ్య బయలుదేరి వస్తుంది. ఇక అలేఖ్యని ఇక ఆదిత్య ఒక్కసారే చూసి షాక్ అయిపోతాడు. ఏంటి అలేఖ్య ఎందుకు ఇలా వచ్చావు అని అంటూ ఉంటాడు. ఏంటి అది ఎందుకు ఇలా వచ్చావని అడుగుతావు, నేను నీ కోసం వచ్చాను, నిన్ను పెళ్లి చేసుకోవాలని, ఇక నిన్ను ప్రేమించాను కదా, నిన్ను పెళ్లి చేసుకోవాలని వచ్చాను. మా అమ్మా నాన్నలు నాకు ఒక పెళ్లి సంబంధం చూశారు, ఆ పెళ్ళిని కూడా కాదని నీ కోసం వచ్చాను ఆదిత్య, ఇప్పుడు నా మెడలో తాళి కడతావా లేదా అని ఇక అడుగుతూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఆదిత్య ఒక్కసారే షాక్ అయిపోతాడు.
ఏంటి అలేఖ్య ఏం మాట్లాడుతున్నావు? నేను నీ మెడలో తాళి కట్టడం ఏంటి? లేదు, నేను నీ మెడలో తాళి కట్టలేను, నీ మనసు నా మనసులో నువ్వు ఇప్పుడు లేవు అలేఖ్య అని అనగానే ఇక అలేఖ్య ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య, నేను నీ మనసులో లేనా? ఇన్ని రోజులు నీ కోసం నేను ఎదురు చూశాను, కానీ నువ్వు మాత్రం నా కోసం ఎదురు చూడకుండా ఇక నువ్వు ఇప్పుడు నా మనసులో నువ్వు నీకు చోటు లేదని చెప్తున్నావు. ఇక నువ్వు ఇలా చెప్తే మాత్రం నేను ఊరుకోను అని ఇక అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఆదిత్య, లేదలేఖ్య, నాకు పెళ్ళి జరిగిపోయింది, ఇక నేను ఒక అమ్మాయితో పెళ్లి చేసుకున్నాను కాబట్టి ఆ అమ్మాయిని నేను ఇక తప్పు చేసిన వానిలా చేయలేను, ఇక నేను ఆ అమ్మాయిని దూరం పెట్టలేను, తను నా కోసం ఎంతగానో చేసింది, అలాంటిది అత తనని ఎలా మోసం చేయగలను? లేదు, ఇప్పుడు నా మనసులో ఆనందికి మాత్రమే చోటు ఉంది, నీకు లేదు అని ఇక ఆదిత్య అయితే గట్టిగా చెప్పేస్తాడు ఇక అలేఖ్యకైతే. అప్పుడే అలేఖ్య ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి ఆదిత్య, ఇప్పుడు పెళ్లి చేసుకున్నంత మాత్రాన తనని నువ్వు దగ్గర నీ మనసులో ఉందని చెప్తున్నావు, ఇక నన్ను ఒక కొన్ని సంవత్సరాల నుంచి ప్రేమించావు, అలాంటిది ఒక్క రోజులో ఎలా మర్చిపోయావు అని ఇక అలేఖ్య అయితే అంటూ ఉంటుంది. ఇక అలేఖ్య మాటలు విన్న ఆదిత్య అయితే, లేదు అలేఖ్య, నువ్వు చెప్పినట్లు నేను చేయలేను, ఇక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే నేను ఊరుకొని చెప్తున్నా అని ఇక ఆదిత్య అయితే గట్టిగా వార్నింగ్ ఇస్తాడు అలేఖ్యకైతే. అప్పుడే ఇక అలేఖ్య, లేదు ఆదిత్య, నాకు గతం ఎప్పుడో గుర్తుకు వచ్చింది, నాకు తెలుసు నువ్వు ఆనందిని ప్రే పెళ్లి చేసుకున్నావని, ఇక నేను తన ముందే నిజం చెప్పేశాను, నువ్వు అలా అయితేనే వింటావు లేకపోతే వినవు అని ఇక అంటూ ఉంటుంది ఇక అలేఖ్య అయితే. అప్పుడే ఇక ఆదిత్య షాక్ అయిపోతాడు. ఏంటి నీకు ముందే గతం గుర్తుకు వచ్చి ఇన్ని రోజులు నటించావా? ఇక ఇన్ని రోజులు నన్ను ఇక సొంతం చేసుకోవాలని ఇక ఆనందిని ఎన్నో బాధలు పెట్టారా నువ్వు జీవన కలిసి అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అప్పుడు ఇక అలేఖ్య అయితే ఇక నేను మాత్రం నిన్ను వదిలిపెట్టను ఆదిత్య అని అంటూ ఉంటుంది. ఇక ఆదిత్య అయితే లేదు అలేఖ్య నువ్వు వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక నేను ఇంటికి వెళ్ళి ఇక ఆనందితోనే నిజం చెప్పేస్తాను, ఆనంది ద్వారానే నా మెడలో తాళి కట్టేలా చేస్తాను అని ఇక అంటూ అలేఖ్య అయితే వినకుండా ఇంటికైతే వచ్చేస్తుంది. అప్పుడే ఇక ఆనంది ఆనంది అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక అందరూ హాల్లోకి వస్తారు. ఇదేంటి ఈ అలేఖ్యేంటి ఇక నిజాన్ని అతనికి మాత్రమే చెప్పమంటే ఇక ఆనంది కూడా చెప్పేసేలా ఉంది, ఇక ఆనందికి ఎలాగైనా తెలియాలి, ఆనంది ఇక బాధపడాలి, ఆనంది కుమిలిపోవాలి అని ఇక జీవన కూడా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఇక అలేఖ్యని చూసి, ఏంటి దివ్య ఏం జరిగింది, ఎందుకు అలా అరుస్తున్నావు అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడే సునంద, ఇదేంటి ఎన్నెల్లేంది ఈ అలేఖ్యేంటి ఇంతగా అరుస్తుంది, గతం గుర్తుకు వచ్చిందా? ఇప్పుడు ఆనందికి అసలు నిజం చెప్తే ఆనంది మమ్మల్ని మోసం చేశామని అనుకుంటుంది అని ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక సునంద అయితే. అప్పుడే ఇక అలేఖ్య అయితే అలేఖ్యని చూసి ఏంటి దివ్య ఎందుకు అలా అరుస్తున్నావు అని ఆనంది అనగానే, నేను అలే దివ్యని కాదు, నా పేరు అలేఖ్య అని ఇక అనగానే ఆనంది ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇదేంటి నీ పేరు అలేఖ్య ఏంటి అంటే నీకు గతం గుర్తుకు వచ్చిందా అని ఇక ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడు అలేఖ్య, అవును నాకు గతం గుర్తుకు వచ్చింది, నా పేరు అలేఖ్య, నేను ఆదిత్యని నువ్వు పెళ్లి చేసుకున్న ఆదిత్యని ప్రేమించాను. ఇక తనని తనని పెళ్లి చేసుకోవడానికే నేను మా అమ్మ నాన్నలు చూసిన సంబంధాన్ని వదులుకొని తన కోసం ఇక్కడికి వచ్చాను. కానీ అనుకోని పరిస్థితిలో నాకు యాక్సిడెంట్ కావడం, నేను ఆదిత్య వాళ్ళని ఇంట్లోనే వండుకుంటూ గతాన్ని మర్చిపోయడం ఇదంతా జరిగింది. కానీ నేను ఆదిత్యని ప్రేమిస్తున్నాను, తనని మాత్రమే ప్రే పెళ్లి చేసుకుంటాను ఇక అని అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే ఇక ఆనంది ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటత్తయ్య దివ్య మాట్లాడేది నాకు ఏమీ అర్థం కావడం లేదు. ఆదిత్యని ఆ దివ్య ప్రేమించడం ఏంటి, దివ్య పేరు అలేఖ్య కావడం ఏంటి, ఇన్ని రోజులు మీకు తెలిసి కూడా నాకెందుకు నిజం చెప్పలేదు అని ఇక ఆనంది నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద అయితే, లేదా ఆనంది తను ప్రేమించిన మాట నిజమే, కానీ తన గురించి చెప్తే నువ్వు ఆదిత్యని అపార్థం చేసుకుంటావని, ఇక ఆదిత్య నువ్వు విడిపోతారని ఇన్ని రోజులు ఈ నిజం చెప్పలేదు. కానీ నిన్ను మోసం చేయడానికి కాదు, కానీ ఇక నువ్వు ఆదిత్య సంతోషంగా ఉండాలన్నదే మా కోరిక. ఇక మధ్యలో వచ్చిన ఈ అలేఖ్య మాత్రం మీ మధ్యలో చేరవద్దు అని ఇక ఇదంతా చేశాము, ఇక నిజాన్ని దాచిపెట్టాము అని ఇక సునంద అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆదిత్యని కూడా, ఆనంది నేను తప్పు చేశానని నువ్వు అనుకుండొచ్చు, కానీ నీ విషయంలో నేను తప్పు చేయను ఆనంది, నీ మెడలో తాళి కట్టాను, నేను జీవితాంతం నీతోనే ఉంటానని చెప్పాను, అందుకనే ఎప్పటికీ నీతోనే ఉంటాను. నా మనసులో ఇంతకుముందు అలేఖ్య ఉండవచ్చు, కానీ ఇప్పుడు మాత్రం నా మనసులో అలేఖ్యకి చోటు లేదు, నీకు మాత్రమే ఉంది అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక ఆనంది అయితే ఇక చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అలేఖ్య అయితే, ఏంటి మీ ఇద్దరు సంతోషంగా ఉంటారా, మీ ఇద్దరు కలిసి ఉంటే నేను ఒప్పుకోను, నా మెడలో తాళి కడితేనే నేను ఒప్పుకుంటాను అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. లేదు ఆనంది మెడలో ఈ తాళి చూడు, ఈ తాళి చూశాక కూడా నీకు మెడలో ఎలా కట్టించుకుంటావు, ఒకరికి సొంతమైపోయాను అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. అని ఇక అలేఖ్య వెంటనే ఇక ఒకసారి షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ జీవన అలే ఆనంది అక్క అంటే ఇక ఆదిత్యకి ఇష్టం లేదని చెప్పింది, ఆదిత్య మాత్రం ఆనంది మీద చాలా ప్రేమగా ఉన్నట్లు ఇలా చేస్తున్నాడేంటి అని ఇక అనుకుంటూ ఉంటుంది. ఇక ఆనంది అంటే నాకు ప్రాణం అలేఖ్య, ఆనంది లేకపోతే నేను లేకపోను, ఈరోజు ఇక నేను నడుస్తున్నానంటే కారణం ఆనంది. ఇక ఈరోజు ఇంట్లో సంతోషాన్ని నిలిపిందంటే ఆనంది, ఇలాంటి ఆనందిని నేను దూరం చేసుకోలేను అలేఖ్య అని ఇక వెళ్ళిపో, నువ్వు మర్యాదగా ఇంట్లో నుంచి వెళ్ళిపో అని ఇక అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఇక అలేఖ్య మాత్రం లేదు, నేను నిన్ను విడిచి ఎక్కడికి వెళ్ళిపోను అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటలేఖ్య, నువ్వు ఈరోజు ఇక బ్రతికున్నావంటే కారణం ఆనంది. ఆనంది ఇక నీ తల్లిదండ్రులు కానీ నీకు గుర్తుకు లేకపోయినా తన తల్లిదండ్రుల్ని నీ తల్లిదండ్రులుగా వాళ్ళకి అప్పగించి నిన్ను చూసుకోమని చెప్పింది. నీకు ఇక గతం గుర్తుకు వచ్చేంత వరకు వాళ్ళిద్దరూ కలవకూడదని కూడా వాళ్ళిద్దరూ మాట తీసుకున్నారు. ఇక నీ నీ మీద అంత కృతజ్ఞతగా చూపిన ఆనందిని నువ్వు మోసం చేసావా? ఇక వాళ్ళిద్దరిని విడదీసి ఇక ఆనందిని బాధ పెడతావా అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. ఇక నేను మోసపోయాను కదా, నేను మోసపోయినప్పుడు ఎవరినైనా మోసం చేయొచ్చు. నేను ఇక ఆనంది విషయంలో నేనేమీ తప్పు చేయడం లేదు, కానీ నా విషయంలో తప్పు చేయకూడదని ఆదిత్యని నిలదీస్తున్నాను. ముందు నా మెడలో తాళి కడితేనే నేను ఊరుకుంటాను అని ఇక అలేఖ్య అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద ఇక నువ్వు నా ఇంట్లో ఒక్క నిమిషం కూడా ఉండొద్దు అని ఇక సునంద అయితే ఇక అలేఖ్యని మెడ పట్టుకొని బయటికైతే గెంటేస్తుంది. మరోసారి ఇంటికి వస్తే నీ పేరు ఇక నువ్వు జైల్లో ఉంటావు అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. ఇక అలేఖ్యనైతే మెడ పట్టుకొని బయటికి గెంటేసేలా చేస్తాడు ఇక ఆదిత్య అయితే. ఇక అలేఖ్యకి అలేఖ్యకి ఆదిత్య మనసులో నాకు చోటు అని తెలిసి లేదు అని తెలిసిపోతుంది. ఈ విధంగానైతే ఇక అలేఖ్యని బయటికి గెంటేసి ఇక ఆనందితో సంతోషంగా జీవితాన్ని అయితే గడుపుతాడు. అది చూసిన జీవన ఇక షాక్ అయిపోతుంది. ఇక జీవన ఏది కోరుకుంటుందో అది మాత్రం జరగకుండా ఇక ఆనందితోనే చాలా సంతోషంగా ఆదిత్య ఉంటాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.